భూమి ఒక ఉల్లిపాయ లాంటిది. ఎందుకంటే ఉల్లిపాయను అడ్డంగా కట్ చేస్తే చాలా లేయర్లు మనకు కనిపిస్తాయి. అచ్చం అలాగే భూమి లోపల కూడా. భూమిని తవ్వుకుంటూ లోపలికి వెళితే రకరకాల పదార్థాలు మనకు కనిపిస్తాయి. విచిత్రం ఏంటంటే ఈ రకరకాల పదార్థాలు మనం ఓపికతో చూడాలే కానీ అవి మాత్రం అంతం కావు, అలా వస్తూనే ఉంటాయట. పదండి, మీకు ఈరోజు నేను ఈ భూమి లోపల ఎన్ని పొరలు దాగున్నాయి చూపిస్తాను. మరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తారు కదూ? చూస్తారులేండి. మొదట భూమిని తవ్వే ముందు మనకు క్రస్ట్ ఎర్త్ సర్ఫేస్ వస్తుంది. దీన్ని భూమి ఉపరితలం అంటారు. ఈ క్రస్ట్ అప్పర్ సర్ఫేస్ నుంచి రెండు అడుగుల లోపలికి వెళితే మోల్స్ తయారు చేసిన టన్నెల్స్ మనకు కనిపిస్తాయి. ఎందుకంటే ఎలుక జాతికి చెందిన ఈ మోల్స్ భూమికి రెండు అడుగుల లోపల వాటి కోసం దారులు ఏర్పాటు చేసుకుంటాయి. ఇక ఈ టన్నెల్స్ దాటుకుని మనం ఒక పది అడుగుల లోపలికి వెళ్ళామంటే అక్కడ మనకు వానపాములు కనిపిస్తాయి. అంతేకాకుండా అక్కడే మనకు ఎలక్ట్రిక్ వైర్లు అలాగే కాయిల్స్ కూడా కనిపిస్తాయి. మరింకాస్త ముందుకు వెళదామా? పదండి మరి. ఒక ఇరవై మూడు అడుగుల లోపలికి వెళితే అప్పటి వరకు కనిపించిన ట్రాపికల్ ప్లాట్స్ రూట్స్ అన్నీ కూడా కనిపించవు. ఎందుకంటే సాధారణంగా ట్రాపికల్ ప్లాట్స్ రూట్స్ భూమికి ఇరవై మూడు అడుగుల లోపల వరకు మాత్రమే విస్తరించుంటాయి. ఇక అక్కడి నుంచి మనం ముప్పై అడుగుల లోపలికి వెళితే అక్కడ మనకు నైల్ క్రొకోడైల్స్ కనిపిస్తాయి. ఇవి అక్కడ చాలా ఈజీగా టన్నెల్స్ చేసేస్తూ ఉంటాయి. మనం ఇంకా కొంచెం ముందుకు వెళుతూ వెళుతూ ఉంటే ఒక నూట ఎనిమిది అడుగుల లోపలికి వెళ్ళేసరికి అప్పుడు మనకు అండర్ గ్రౌండ్ అర్బన్ ఫామ్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి ఫామ్స్ అక్కడ చేయాలని ఈ ప్రపంచం చూస్తుంది. వెజిటబుల్స్ అలాగే వెబ్స్ అక్కడ పండించాలనుకుంటుంది. రైట్, ఇక మనం అక్కడి నుంచి ఒక నాలుగు వందల అడుగుల భూమి లోపలికి వెళితే అక్కడ మనకు ట్రీ రూట్స్ కనిపిస్తాయి. ఇవి సౌత్ ఆఫ్రికాలో పెరిగే వైల్డ్ ఫిగ్ ట్రీకి సంబంధించిన రూట్స్. ఈ ఒక్క చెట్ల రూట్లు మాత్రమే నాలుగు వందల అడుగుల లోతు వరకు వెళతాయి. ఇక అక్కడ మనం ఆగకూడదు. అక్కడి నుంచి ఇంకాస్త లోపలికి వెళితే అంటే ఐదు వందల పది అడుగుల లోతుకు వెళితే అక్కడ మనకు సెలా సిల్వర్ మైన్ అని పిలిచే ఒక హోటల్ కనిపిస్తుంది. అదేంట్రా బాబు, అక్కడ హోటల్ ఉందా అని నిజమనుకుంటున్నారు కదా? అవును, నిజమే. ఇదే ప్రపంచంలో ఉన్న ఏకైక డీపెస్ట్ హోటల్. అక్కడ ఓ సిల్వర్ మైన్ని ఇలా హోటల్గా మార్చేశారు. ఈ హోటల్ని క్రాస్ చేసిన తర్వాత అలా ముందుకు వెళుతూ ఉంటే దాదాపుగా తొమ్మిది వందల నలభై అడుగుల లోతుకు వెళితే అక్కడ మనకు ఒక రోడ్ టన్నెల్ కనిపిస్తుంది. దీని పేరు యాక్సన్ టన్నెల్. ఈ అండర్ గ్రౌండ్ రోడ్ టన్నెల్ నార్వేలో ఉంది. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇది సముద్రం లోపల ఉంటుంది. ఇక ఇది దాటుకుని పదమూడు వందల అడుగుల లోపలికి వెళితే డీపెస్ట్ వాటర్ వెల్ కనిపిస్తుంది. మీకు తెలుసా, ఒడింగ్ డీన్ వెల్ అనేది బ్రిటన్లో ఉంది. అదే ఈ ప్రపంచంలో ఉన్న ఏకైక డీపెస్ట్ వాటర్ వెల్. అంతేకాకుండా చేతులతో తవ్విన బావి కూడా దాదాపుగా పదమూడు వందల అడుగులుంటుంది ఇది. ఇప్పటి వరకు బాగానే ఉంది కదా. ఇక మనం మూడు వేల మూడు వందల అడుగుల లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడి నుంచి మనకు కష్టాలు మొదలవుతాయి. ఇక్కడ ప్రెషర్ మూడు వందల ముప్పై అట్మాస్ఫియర్ ఉంటుంది. అంటే ఎంత ప్రెషర్ అంటే